కార్తీక మాసం రెండవ రోజు కార్తీక శుక్ల విధియ, దీనిని యమ విధియ అని కూడా పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతిరోజు కార్తీక పురాణం పారాయణం చేయాలి. చేయలేని వారి కోసం ఈరోజు కార్తీక పురాణంలో రెండవ అధ్యాయంలో ముఖ్యాంశములు ఏమిటయ్యా అంటే, సోమవారం వ్రతమహిమ, అంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు ఆ పరమేశ్వరుడికి ఎందుకు ప్రీతికరంగా మారాయి. రెండవది కుక్క కథ. సోమవారం యొక్క వ్రత మహిమతో ఒక కుక్క కైలాసానికి ఏ విధంగా చేరింది. అదేవిధంగా నిష్ఠూరికత, తల్లిదండ్రులను అగౌరవపరుస్తూ వారిని బాధపెట్టి బ్రతికిన ఒక వ్యక్తి నరకంలో బాధలు అనుభవించిన తర్వాత ముక్తి మార్గం కోసం ఈ అధ్యాయంలో చెప్పడమైనది. అదేవిధంగా ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక మార్గంలో ఆటంకాలు తొలగించడానికి కార్తీక.